Telugu రాష్ట్రాలకు మహర్దశ పట్టిందని చెప్పక తప్పదు. అద్భుతమైన మంత్రిత్వ శాఖలు మన తెలుగు రాష్ట్రాలకు దక్కాయి. అన్నట్టు ఇంతకుముందు కేంద్ర మంత్రులుగా ఎవరెవరున్నారో వాళ్లల్లో దాదాపు 90% శాఖలు వాళ్లకే కేటాయించడం జరిగింది. ఎందుకలా కేటాయించారు అన్న ప్రశ్న కూడా ఉద్భవిస్తోంది. అన్నట్టు విషయానికొస్తే ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. టీవీలలో మనందరం కూడా వీక్షించాం. అయితే ఆయనతో పాటు క్యాబినెట్ జూన్ 9వ తేదీన మిగతా మంత్రులు కూడా అంటే ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రపతి భవన్లో అద్భుతంగా కార్యక్రమం జరిగింది, మనం చూసాం. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కొన్ని గంటల క్రితమే, అంటే ఈ సోమవారము చాలాసేపు మంత్రులతో కలిసి కూర్చొని సుదీర్ఘంగా చర్చోపచర్చలు జరిపారు. ఏ ఏ మంత్రులకు ఏ ఏ శాఖలు అప్పగించారో ఆ క్లారిటీ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఏ ఏ మంత్రులకు ఏ ఏ శాఖలు కేటాయించారో కొంత మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా అండి, రోడ్డు రవాణా శాఖ. హైవేల మీద మనం ప్రయాణం చేస్తుంటే మనకు గుర్తు వచ్చే వ్యక్తి, గుర్తు రావాల్సిన వ్యక్తి నితిన్ గడ్కరీ గారు. నేను కూడా అండి ఆ మధ్య హైదరాబాద్ నుంచి విజయవాడకు ఆ హైవేలో వెళ్తూ ఉన్నప్పుడు చాలా చాలా ఆనందంగా అనిపించింది. నితిన్ గడ్కరీ గారండి హైవేలను అద్భుతంగా తీర్చిదిద్దుతూ ఉన్నారు. ముంబై నుంచి ఢిల్లీకి 8 లేన్ హైవేను అత్యద్భుతంగా వేశారు. అంతేకాకుండా అదనంగా కూడా భవిష్యత్తులో వేయడానికి కావాల్సిన విధంగా మరో 4 లేన్స్ను చాలా చక్కగా వదిలిపెట్టారు. సో కావాలంటే ఇంకా ఎక్స్పాండ్ కూడా చేసే అవకాశం ఉంటుంది ముంబై నుంచి ఢిల్లీకి. సో అటువంటివి ఎన్నెన్నో హైవేలు వేసినటువంటి నితిన్ గడ్కరీ గారండి మళ్ళీ రోడ్డు రవాణా శాఖ మంత్రిత్వ శాఖకు ఆయన మంత్రిగా అయ్యారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కరెక్ట్ వ్యక్తికి రోడ్డు రవాణా శాఖ అప్పగించారు. ఇక కేంద్ర హోంశాఖ మంత్రి ఎవరు అనగానే ఠక్కున అమిత్ షా గారి పేరు గుర్తొస్తుంది. అత్యంత కీలకమైన పదవి బాధ్యత అది హోంశాఖ మంత్రిత్వము. అమిత్ షా గారు ఉన్నారు అంటేనే కాస్త కంట్రోల్లో ఉంటాయి దుష్ట శక్తులు. అమిత్ షా లాంటి మరొక శక్తివంతమైన వ్యక్తి దొరికిన తర్వాత మాత్రమే హోంశాఖను వేరే వాళ్ళకి అప్పగించాల్సి ఉంటుంది. అమిత్ షా గారికి మళ్ళీ హోంశాఖను అప్పగించారు. అలాగే మరి బాహ్యం నుంచి వచ్చే శత్రువులను, బార్డర్ నుంచి వచ్చే శత్రువులను ఎదుర్కోవాలంటే అలాంటి కట్టర్ వ్యక్తి, పవర్ఫుల్ వ్యక్తి కావాలి. రాజ్నాథ్ సింగ్ గారు రక్షణ మంత్రిత్వ శాఖ మళ్ళీ ఆయనే చేజిక్కించుకున్నారు. రాఫెల్ యుద్ధ విమానాన్ని తీసుకొచ్చేటప్పుడు కూడా దసరా సందర్భంగా అక్కడికి వెళ్ళి బొట్టు పెట్టడం, పూజలు చేయడం రాఫెల్ యుద్ధ విమానానికి, అదంతా కూడా మనకు గుర్తుండే ఉంటుంది. రాజ్నాథ్ సింగ్ గారు పిఓకే విషయంలో కూడా చాలా స్ట్రాంగ్ వార్నింగే ఇచ్చినటువంటి వ్యక్తి, మెమ్మే బెబ్బే టైప్ వ్యక్తి కాదు. ఇటువంటి వ్యక్తి ఉండాలి రక్షణ శాఖ మంత్రిగా రాజ్నాథ్ సింగ్ గారు. అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు ఇద్దరికీ అండి అద్భుతమైన శాఖలు దక్కాయి. ఇంతకుముందు వాళ్ళు నెరిపినటువంటి శాఖలే మళ్ళీ వాళ్ళకి దక్కాయి. అలాగే తెలంగాణ నుంచి బండి సంజయ్ గారి గురించి మాట్లాడాలి. అమిత్ షా గారికి సహాయకునిగా, సహాయ మంత్రిగా ఉండబోతున్నారు బండి సంజయ్ గారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బండి సంజయ్ గారు ఉండబోతూ ఉన్నారు. నాకు ఆశ్చర్యం కలిగిస్తున్న విషయం ఏంటంటే బండి సంజయ్ గారిని అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్ని రోజులు జైల్లో పెట్టింది. పోలీసులు వచ్చారు, జైళ్లల్లో పెట్టారు, చాలా చాలా టార్చర్ పెట్టారు బండి సంజయ్ గారిని. మనకు గుర్తుండే ఉంటుంది, పేపర్ లీకేజీకి సంబంధించి చాలా చాలా జరిగింది తెలంగాణలో. బండి సంజయ్ గారిని మామూలుగా టార్చర్ పెట్టలేదు. వాటన్నింటినీ ఎదుర్కొని నిలబడి ఈరోజు బండి సంజయ్ గారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా అయ్యారు. సో ఇక మరి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవరు తెలంగాణలో అంతకుముందు బండి సంజయ్ గారిని అరెస్ట్ చేశారో, ఏమేం చేశారో, ఆ కథ కమామిషి ఏమేం జరుగుతుందో భవిష్యత్తులో చూడాలి మరి. కాకపోతే బండి సంజయ్ గారు ఆయన మనస్తత్వం ఏంటంటే ఏదో పగా ప్రతీకారాలు తీర్చుకోవాలి అన్నటువంటి మనస్తత్వం ఆయనలో ఎప్పుడూ ఉండదు. బండి సంజయ్ గారు చాలా చాలా గొప్ప వ్యక్తి. ఒక సామాన్యమైన కార్యకర్త నుంచి ఆ స్థాయి దాకా బండి సంజయ్ గారు ఎదగడం అన్నది చాలా సంతోషంగా ఉంది. మొదటిసారి బండి సంజయ్ గారు ఒక మంత్రిత్వ శాఖను తీసుకోబోతున్నారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా అమిత్ షా గారి పక్కనే ఉంటారు. అమిత్ షా గారితోనే ఇక దాదాపు మాట్లాడుతూ ఉంటారు. అమిత్ షా గారు అంటే కూడా చాలా చాలా ఇష్టం బండి సంజయ్ గారికి. సో అభిమాని ఒక రకంగా చెప్పాలంటే బండి సంజయ్ గారు అమిత్ షా గారికి. సో అమిత్ షా గారితో కలిసి పనిచేయబోతూ ఉన్నారు. ఇక గనుల శాఖ, బొగ్గు గనుల శాఖ, బొగ్గు అలాగే గనుల శాఖ కిషన్ రెడ్డి గారికి అప్పగించింది కేంద్ర ప్రభుత్వం. ఆ మధ్య టూరిజం శాఖ మంత్రిగా కూడా చేశారు కిషన్ రెడ్డి గారు. అయితే కిషన్ రెడ్డి గారికి బొగ్గు అలాగే గనుల శాఖ అప్పగించడం అనేది చాలా చాలా కీలకమైన వ్యూహంగా చెప్పాలి. ఎందుకంటే తెలంగాణలో బొగ్గు గనులు విపరీతంగా ఉన్నాయి. సింగరేణి బొగ్గు గనులకు సంబంధించి కానీ, ఆ కార్మికులకు సంబంధించి కానీ చాలా చాలా వార్తలు అన్నీ కూడా వస్తూ ఉంటాయి. బొగ్గు గనుల కేటాయింపులకు సంబంధించి, అలాగే భారతదేశంలోని వివిధ రాష్ట్రాలలో ఉండే వివిధ గనులు బొగ్గుకు సంబంధించి కానీ చాలా చాలా డీల్స్ ఉంటాయి. అంతర్జాతీయంగా చేస్తున్నటువంటి డీల్స్ ఉంటాయి. భారతదేశానికి ఎంతో డబ్బు సంపాదించి పెట్టేటటువంటి శాఖ గనుల శాఖ. చాలా చక్కగా హ్యాండిల్ చేయగలిగే సామర్థ్యం కిషన్ రెడ్డి గారికి ఉంటుంది. లంచాలు తీసుకునే వ్యక్తి కాదు కిషన్ రెడ్డి గారు, ఎలా పడితే అలా మాట్లాడే వ్యక్తి కాదు. సహృదయుడు, సున్నిత మనస్కుడు, చాలా మంచి వ్యక్తి కిషన్ రెడ్డి గారు. ఇటువంటి వ్యక్తి మన తెలుగు రాష్ట్రాల నుంచి గనుల శాఖ తీసుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. అలాగే ఆర్థిక శాఖ మళ్ళీ నిర్మలా సీతారామన్ గారికి అప్పగించారు. అన్నట్టు నిర్మలా సీతారామన్ గారు రాజ్యసభ ఎంపీగా కొనసాగుతున్నారు, మీ అందరికీ తెలిసిందే. వారికి ఆర్థిక శాఖ అప్పగించారు. గత 5 ఏళ్ల నుంచి కూడా మనం చూస్తున్నాం ఆర్థిక శాఖను ఒక మహిళ నిర్మలా సీతారామన్ గారు చాలా అద్భుతంగా నిర్వహిస్తూ చక్కబెడుతూ వస్తున్నారు. ఒక ఇంటిని ఒక గృహిణి ఎంత చక్కగా అయితే తీర్చిదిద్దగలదో చాలా ఇళ్లలో మనం చూస్తాం. కొంతమంది అయితే డబ్బు తీసుకొని వచ్చి భార్యకి ఇచ్చేస్తూ ఉంటారు, నువ్వే మొత్తం మేనేజ్ చెయ్యి అని చెప్పి. చాలా చక్కగా మేనేజ్ చేసినటువంటి గృహిణులు ఉన్నారు. ఉద్యోగం చేయకపోయినా సరే భర్త ఉద్యోగం చేసి తీసుకొచ్చి ఇచ్చిన డబ్బులో నుంచి ఎవరెవరికి ఎంత ఇవ్వాలి, ఏం చేయాలనేది పర్ఫెక్ట్గా మేనేజ్ చేసినటువంటి గృహిణులు కోటాను కోట్ల మంది మన భారతదేశంలో ఉన్నారు. సో ఒక మహిళకు అప్పగిస్తే ఎంత చక్కగా ఆర్థిక శాఖను నిర్వహించగలరో నిర్మలా సీతారామన్ గారు నిరూపించి చూపించారు. సో మళ్ళీ నిర్మలా సీతారామన్ గారే ఆర్థిక శాఖ మంత్రి అయ్యారు. ఇక రోడ్డు రవాణా శాఖ సహాయ మంత్రులుగా అజయ్ టమ్టా అండ్ హర్ష మల్హోత్రా వాళ్ళిద్దరిని నియమించారు. వీళ్ళిద్దరికి ఒక చక్కటి అవకాశంగా చెప్పాలి. అలాగే రైల్వే సమాచార ప్రసార శాఖ మళ్ళీ తిరిగి అశ్విని వైష్ణవ్ గారికి అప్పగించారు. ఒడిశాలో రైలు ప్రమాదం జరిగినప్పుడు అశ్విని వైష్ణవ్ గారు ఎంత చక్కగా అక్కడే ఉండి 3 రోజుల పాటు అక్కడే ఉండి, రోడ్డు మీదే ఉండి, రోడ్డు మీదే కూర్చొని, రోడ్డు మీదే టీ తాగుతూ పరిగెత్తిస్తూ అక్కడ కార్యక్రమాలన్నీ చేయిస్తూ మళ్ళీ తిరిగి రైళ్లు అక్కడి నుంచి వెళ్ళేలాగా చేసిన తర్వాత మాత్రమే అక్కడి నుంచి కదిలారు అశ్విని వైష్ణవ్ గారు. ఒక క్రైసిస్ పీరియడ్ను ఎలా హ్యాండిల్ చేయాలో రైల్వేలో పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అశ్విని వైష్ణవ్ గారు ఆయనకు అప్పగించారు. సో రైల్వే డిపార్ట్మెంట్ మరింత అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఇవ్వబోతోంది. రాబోయే 5 ఏళ్లలో మరిన్ని వందే భారత్ ఎక్స్ప్రెస్లు మనం చూడబోతున్నాం, నమో భారత్ ఎక్స్ప్రెస్లు చూడబోతున్నాం. చాలా అద్భుతమైనటువంటి రైళ్లు, రైల్వే స్టేషన్స్ మనము రాబోయే రోజుల్లో చూడబోతూ ఉన్నాం. పెట్రోలియం శాఖను మళ్ళీ హర్దీప్ సింగ్ పూరి గారికి అప్పగించారు. చాలా అద్భుతమైన వ్యక్తి వీరు. పెట్రోలియం శాఖను చాలా అద్భుతంగా హ్యాండిల్ చేశారు. ముఖ్యంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగినప్పుడు ఆ డీల్, రష్యాతో ఆయిల్ డీల్ చేసుకొని వచ్చారు నరేంద్ర మోదీ గారు. పాశ్చాత్య దేశాలు ఎంత బెదిరిస్తున్నా ఏం చేస్తున్నా సరే ఇండైరెక్ట్గా కేర్ చేయకుండా నరేంద్ర మోదీ గారు రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకోవడం అదంతా కూడా మనం చూడొచ్చు. అంత హ్యాండిల్ చేసినటువంటి వ్యక్తి మంత్రిత్వ శాఖ హర్దీప్ సింగ్ పూరి గారు చాలా అద్భుతమైన వ్యక్తి. అలాగే కొన్ని మీమ్స్ కూడా మేము చూసాం, ఎవరెవరికి ఏ మంత్రిత్వ శాఖలు ఇస్తారో మీ ఇష్టంగానే జయశంకర్ గారిని మాత్రం మా విదేశాంగ కేటాయించండి అని చెప్పి ఎన్ఆర్ఐలు చాలా చాలా పోస్టులు పెట్టడం గమనించాం. ఎస్, జయశంకర్ గారిని మళ్ళీ విదేశాంగ శాఖ మంత్రిత్వం నెరపమని చెప్పి అప్పగించారు. సో విదేశాంగ శాఖ మంత్రిగా జయశంకర్ గారు ఉండబోతూ ఉన్నారు. చాలా చాలా కీలకమైన మంత్రిత్వ శాఖ అండి విదేశాంగ శాఖ అనేది. కత్తి మీద సాములాగా ఉంటుంది రకరకాల దేశాలను హ్యాండిల్ చేయడం అనేది. జయశంకర్ లాంటి శక్తివంతమైన వ్యక్తి ఉండి తీరాల్సిందే. ఇక గృహ నిర్మాణ శాఖ పట్టణాభివృద్ధి మనోహర్ లాల్ ఖట్టర్ గారికి అప్పగించారు. మళ్ళీ 3 కోట్ల ఇళ్లు పేదవాళ్లకు కట్టించి ఇవ్వబోయే ప్లాన్ చేస్తోంది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. వీరు చాలా కీలకమైన పాత్ర పోషించబోతూ ఉన్నారు. అన్నట్టు మన తెలుగువారు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్ గారి గురించి మాట్లాడకపోతే ఎట్లా? పెమ్మసాని చంద్రశేఖర్ గారికి గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ అది అప్పగిస్తూ ఉన్నారు. పౌర విమానయాన శాఖ రామ్మోహన్ నాయుడు గారికి అప్పగించారు. ఇది చాలా చాలా కీలకమండి. ఎందుకంటే చాలామందికి ఏమనిపిస్తుందంటే ఏముందిలే నార్మల్ శాఖలాగా అని కాదండి. ఇప్పుడు చాలా కీలకం, మన ఆంధ్రప్రదేశ్కు చాలా కీలకం, భారతదేశానికి కూడా చాలా కీలకం. పౌర విమానయాన శాఖ ముఖ్యంగా భోగాపురం విమానాశ్రయానికి సంబంధించినటువంటిది నడుస్తోంది. ఇంకా మరికొన్ని విమానాశ్రయాలు పూర్తవ్వాలన్నా, అలాగే కొత్త కొత్త విమానాశ్రయాలు గత 10 సంవత్సరాలలో చాలా చాలా కట్టారు. లాస్ట్ 5 ఏళ్లలో అయితే మీరు చూడొచ్చు, అయోధ్యకు సంబంధించిన విమానాశ్రయం అత్యంత వేగంగా, ప్రచండమైన వేగంతో అయోధ్య విమానాశ్రయాన్ని నిర్మించడము, వాల్మీకి అంతర్జాతీయ విమానాశ్రయం అని చెప్పి పేరు పెట్టడం, ఇంకా కొత్త కొత్త విమానాశ్రయాలు కట్టబోతూ ఉన్నారు. కేవలం ఇక్కడ మాత్రమే కాదండి, బార్డర్లో కూడా చాలా చాలా విమానాశ్రయాలు కట్టబోతూ ఉన్నారు. యాక్టివిటీస్, చాలా కార్యక్రమాలు జరగబోతూ ఉన్నాయి భారతదేశంలో పౌర విమానయాన శాఖకు సంబంధించినటువంటివి. రామ్మోహన్ నాయుడు గారు చాలా చాలా కీలకమైన పాత్ర పోషించబోతూ ఉన్నారు. 37 సంవత్సరాల వయసులో, అతి తక్కువ వయసులో మంత్రిత్వ శాఖను వారు హ్యాండిల్ చేయబోతూ ఉన్నారు. అన్నట్టు నరసాపురం భారతీయ జనతా పార్టీ ఎంపీ భూపతిరాజు శ్రీనివాస వర్మ వారి గురించి మనం మాట్లాడకపోతే ఎట్లా? భారీ పరిశ్రమలు, ఉక్కు శాఖ సహాయ మంత్రిగా వారు పనిచేయబోతూ ఉన్నారు. నిజానికండి శ్రీనివాస్ వర్మ గారు గెలవడం అన్నది చాలా సంతోషకరమైన విషయం. ఒక సామాన్యమైన కార్యకర్తగా తన జీవితాన్ని ప్రారంభించి ఈ స్థాయి దాకా భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు రావడం అన్నది, పైగా వారిలా భారీ పరిశ్రమలు, ఉక్కు శాఖ సహాయ మంత్రిగా పదవి దక్కించుకోవడం అన్నది ఏం చెప్తోందంటే భారతీయ జనతా పార్టీలో ఒక సామాన్యమైన కార్యకర్త ఏ స్థాయి దాకా అయినా సరే ఎదగగలరు అని చెబుతోంది ఈ ఉదాహరణ. ఏమి బ్యాక్గ్రౌండ్ ఉండక్కర్లేదు, బ్యాకింగ్ ఉండక్కర్లేదు, ఎవరు అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ లాగా ఇతర పార్టీలాగా ఎవరు అవసరం లేదు. మనంత మనం ఒక పార్టీ కార్యకర్తగా భారతీయ జనతా పార్టీ లాంటి ఒక జాతీయ భావాలు, జాతీయవాద భావాలు ఉన్నటువంటి పార్టీకి పనిచేస్తే డెఫినెట్గా ఆ అవకాశాన్ని పార్టీ ఇస్తుందని చెప్పడానికి శ్రీనివాస్ వర్మ గారి ఉదాహరణ. భారీ పరిశ్రమలు, ఉక్కు శాఖ సహాయ మంత్రిగా పదవి దక్కింది. సో తెలుగు రాష్ట్రాలకు అదృష్టం పట్టింది అని చెప్పక తప్పదు పౌర విమానయాన శాఖ. అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారు గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్లో వారు సహాయక మంత్రిగా ఉంటారు. పాత వాళ్లకే కొన్ని ముఖ్యమైన కీలకమైన మంత్రిత్వ శాఖలు అప్పగించారు అని చెప్పి చూస్తే ఫస్ట్ పాయింట్ అండి, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వంగా ఏర్పడింది. ఈ టైంలో నరేంద్ర మోదీ గారు రిస్క్ తీసుకొని కొత్త కొత్త వాళ్లకు కొన్ని శాఖలు, ముఖ్యంగా రక్షణ శాఖ, హోంశాఖ, ఆర్థిక శాఖ లాంటివి ఇమ్మీడియట్గా అప్పగించలేరు. అలాగే రైల్వే శాఖ కానీ అప్పగించలేరు. ఆ రిస్క్ తీసుకొని అప్పగిస్తే నరేంద్ర మోదీ గారికి వచ్చిన నష్టం ఏం లేదు, భారతదేశానికి వచ్చే నష్టం చాలా ఉంటుంది. అందుకనే వాళ్ళనే కొనసాగిస్తూ వస్తున్నారు. ఆ తర్వాత కావాలంటే భవిష్యత్తులో మరో 1 year 2 years తర్వాత ఇంకా వేరే వేరే వాళ్ళని మంత్రిత్వ శాఖలోకి తీసుకోవడము, మంత్రిత్వ శాఖలు మార్చుతూ ఉండడము, ఇదంతా కూడా సర్వసాధారణమైన విషయం. కానీ ఇప్పుడు మాత్రం అండి కరెక్ట్గా ఎవరైతే ఇప్పటివరకు హ్యాండిల్ చేస్తూ వస్తున్నారో మంత్రిత్వ శాఖలు వాళ్ళకి అప్పగించారు. అయితే కిషన్ రెడ్డి గారికి మంత్రిత్వ శాఖ మార్చడం మాత్రం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. అలాగే బండి సంజయ్ గారికి అమిత్ షా గారితో పాటు కలిసి చాలా క్లోజ్గా పనిచేసే అవకాశం దక్కింది, అది కూడా చాలా సంతోషంగా ఉంది. ఇక రామ్మోహన్ నాయుడు గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కూడా మంత్రిత్వ శాఖలు దక్కడం చాలా చాలా సంతోషంగా ఉంది. సో రెండు తెలుగు రాష్ట్రాలకు గాను మనం గనక గమనిస్తే 5 మంత్రిత్వ శాఖలు రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి దక్కాయి. సో ఇది మనందరం కూడా సెలబ్రేట్ చేసుకోవాల్సినటువంటి సమయంగా చెప్పుకోవాలి. సో ఓవరాల్గా అండి తెలుగు రాష్ట్రాలకు ఇలా 5 మంత్రిత్వ శాఖలు మనకు దక్కడం అన్నది చాలా చాలా సంతోషకరమైన విషయం. ఇది చాలా మంచి కాలము. మరోసారి భారత ప్రధానిగా నరేంద్ర మోదీ గారు ఉండడం అన్నది ఇక రాబోయే రోజుల్లో మరిన్ని విజయాలు కేంద్రం సాధిస్తుందని, అంటే భారతదేశం సాధిస్తుందని మనం విశ్వసిస్తూ అది విషయం. ధన్యవాదాలు.